నమస్తే అందరికీ. రాష్ట్ర ప్రజలకు తెలియజేయడం ఒకటే, దాదాపు మన దేశంలో ఉత్తరప్రదేశ్ 403 స్థానాలు ఉన్నాయి. అక్కడ నిన్న ఎలక్షన్లలో BSP పార్టీ, Bahujan Samaj party 80 సీట్లలో పోటీ చేసింది. మినిమం ఒక సీటు కూడా గెలవలేకపోయింది. అదేవిధంగా గతంలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసింది, ఒక చోట గెలవలేకపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ కావచ్చు, పార్లమెంటు కావచ్చు, పోటీ చేసింది, కానీ గెలవలేకపోయింది. దీనికంతా కారణం ఏంటంటే, ఎక్కడైనా కానీ ఒక పార్టీ విధానాల్లో భాగంగా ఖచ్చితంగా ఎవరైతే క్యాండిడేట్గా నిలబడ్డారో ఎమ్మెల్యేగా, ఎంపీగా, వాళ్లకు అధినాయకత్వం ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించాలి. ఎప్పుడైతే అధినాయకత్వం సహాయ సహకారాలు అందిస్తుందో అప్పుడు ఆ పార్టీ మనుగడ, ఆ పార్టీ డెవలప్మెంటు, ఆ పార్టీ విధి విధానము ముందుకు వెళ్ళే మార్గాలు ప్రయాణమవుతాయి. వాటితో అన్ని విధాలుగా ప్రజలు, నాయకులు, నాయకత్వం కూడా బలపడుతుంది. కాబట్టి ఇంకోసారి ఇంకోసారి కూడా BSP పార్టీ ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, ఇంకా వేరే చోట్ల వేరే చోట్ల పోటీ చేయాలనుకున్నప్పుడు అధినాయకత్వం వారు ఆ పార్టీకి అండదండగా నిలబడే వ్యక్తులందరికీ కూడా తగు విధానంగా సహాయ సహకారం అందించే విధంగా, పార్టీ ఫండును అందించే విధంగా కూడా ప్రయాణం చేయాలని కూడా తెలియజేస్తాం.